భారత్, ఇంగ్లండ్ జట్ల మధ్య జరుగుతున్న ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ చివరి దశకు చేరుకుంది. తొలి నాలుగు టెస్టులు పూర్తి కాగా ఇందులో ఇంగ్లండ్ రెండు మ్యాచ్లు నెగ్గింది. భారత్ ఒక మ్యాచ్లో నెగ్గింది. ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. నాలుగో టెస్టు తొలి 4 రోజుల ఆట అనంతరం ఒక దశలో టీమిండియా ఓడిపోతుందని అంతా అనుకున్నారు. అయితే నాలుగో రోజు టీమిండియా అద్భుతంగా పోరాడింది. గిల్, వాషింగ్టన్ సుందర్, జడేజాలు శతకాలతో మెరిశారు. కేఎల్ రాహుల్ త్రుటిలో శతకాన్ని చేజార్చుకున్నాడు. టీమ్ కష్టాల్లో ఉన్న ప్రతిసారీ ఒక ప్లేయర్ నిలబడుతున్నాడు. క్రీజులో పాతుకుపోయి ఓటమిని తప్పిస్తున్నాడు. టీమిండియా ప్లేయర్ వాషింగ్టన్ సుందర్ తన అద్భుత ఆటతీరుతో ఆకట్టుకుంటున్నాడు. అటు బ్యాటర్గానూ, ఇటు బౌలర్గానూ రాణిస్తున్నాడు. రెండో ఆల్రౌండర్గా తన పాత్రను చక్కగా పోషిస్తున్నాడు. నాలుగో టెస్టులో రవీంద్ర జడేజాతో కలిసి అజేయంగా ఐదో వికెట్కు 203 పరుగులు జోడించాడు. దాంతో భారత్ ఓటమి నుంచి తప్పించుకుంది. గాయాలు ఇబ్బంది పెట్టకపోతే వాషింగ్టన్ సుందర్ ఈ పాటికి టీమిండియాలో స్టార్ ఆల్రౌండర్గా మారేవాడు. అయితే గాయాలు సుందర్ను టీమిండియాలో పాతుకుపోకుండా చేసింది. రిషభ్ పంత్ తర్వాత వాషింగ్టన్ సుందర్ టీమిండియాకు నిజమైన ఆపద్బాంధవుడిగా మారాడు.